ప్రముఖ సినీ నటుడు jagapathi babu 63వ జన్మదినోత్సవ వేడుకలను ఆయన వీరాభిమాని వైదాడి శివ ఆధ్వర్యంలో kakinada నగరంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆనంద నిలయం వసతి గృహంలో జరిగిన వేడుకల్లో తెలుగుదేశం పార్టీ kakinada నగర అధ్యక్షుడు మల్లెపూడి వీరు, శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ ఒమ్మి బాలాజీ, టీడీపీ నాయకులు తుమ్మల రమేష్, బీజేపీ రాష్ట్ర నాయకులు పైడా కృష్ణమోహన్లు పాల్గొని విద్యార్థుల సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం విద్యార్థులకు పండ్లు, బిస్కెట్స్, బ్రెడ్, స్వీట్స్ పంపిణీ చేసి భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకప్పుడు ఫ్యామిలీ హీరోగా చాలా సినిమాలలో నటించి మంచి పేరు తెచ్చుకున్న jagapathi babu ఆ తర్వాత విలన్ పాత్రల్లో ప్రేక్షకుల ఆదరణ పొందారన్నారు. ప్రస్తుతం ఆయన విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారని పేర్కొన్నారు. jagapathi babu ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అభిమానులున్న శివ, jagapathi babu చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు వైదాడి స్వామి, వైదాడి గణేష్ కుమార్, గబ్బర్ రామకృష్ణ, పివివి సత్యనారాయణ, ఏ శ్రీను, ఎం సాయి స్వరూప్, why జయ తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకులతో కలిసి jagapathi babu పుట్టినరోజు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. jagapathi babu గారి యొక్క 63వ జన్మదినోత్సవం ఈరోజు ఆనంద నిలయంలో బాలబాలికలకి పండ్లు పంపిణీ ద్వారా జరుపుకోవటం చాలా సంతోషదాయకమైన విషయం. నాయకుడిగా, ప్రతి నాయకుడిగా కూడా చిత్రాల్లో రాణించి హీరోగా ఎంత రాణించారో విలన్ పాత్రలో కూడా అంతకు మించి ఆయన యొక్క ప్రతిభను చాటి ఈ రోజున తెలుగు ఇండస్ట్రీలో ఏకైక ప్రతినాయకుడిగా ఉన్నటువంటి jagapathi babu గారికి 63వ జన్మదినం జరుపుకుంటున్నాం. గత శివ 30-35 ఏళ్ల క్రితం కూడా నన్ను jagapathi babu దాంట్లో దేంట్లో ఏదో తీసుకొచ్చి అందులో పెట్టాడు. బీజేపీలో ఉండగా జరిపింది. అప్పటి నుంచి కూడా అతను శివన్ చూస్తే ఇంటి పేరు నాకు గుర్తుంది, jagapathi babu శివబాబు అనే శివ అనే గుర్తుంటుంది. jagapathi babu అంటే పిచ్చ అభిమానంతో ఆయన ప్రతి పుట్టినరోజుకి కూడా చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆ రకంగా ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ ఫంక్షన్లో కానీ హీరోగా ఉన్నప్పుడు ఇప్పటికీ కూడా ఫంక్షన్ జరుపుతూ జగపతి బాబుకు నమ్మిన బంటిగా శివ ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున ఈ 63వ జన్మదినం జరుపుకోవడం సంతోషంగా ఉంది.
63వ పుట్టినరోజు మన jagapathi babu సినీ నటుడైన హీరో అండ్ విలన్ గా నటిస్తూ andhrapradesh ప్రజలనే కాకుండా అందరినీ, మొత్తం భారతదేశం యొక్క ప్రజలందరినీ కూడా మెప్పులు పొందిన గొప్ప నటుడు మన jagapathi babu గారు. అటువంటి నటుడికి మరి ఇటువంటి వీరాభిమానులు మన శివ కానీ, మన గబ్బర్ కానీ, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి, ఇప్పుడు శివ నాకు ఎప్పటి నుంచో నాకు ఫ్రెండు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నా లేకపోయినా తన చిన్న వ్యాపారం చేసుకుంటున్నా కూడా ఏ రోజు ఆయన పుట్టినరోజుని ఎంతో ఘనంగా ఇలాగే పార్టీ యొక్క నాయకుల్ని, అలాగే ప్రముఖ వ్యక్తులందరినీ, kakinada వ్యక్తులందరినీ పిలిచి ఏదన్నా అంటే ఒక పుట్టినరోజు చాలామంది ఏదైనా పెద్ద పెద్ద వాళ్ళతో జరుపుకుంటుంటారు. కానీ శివ ఏంటంటే ఎప్పుడూ కూడా పేద ప్రజలకు అన్నదానం రూపాన, ఇలాగే లేకపోతే ఆనంద నిలయంలో ఇలా పేద ప్రజలు, అలాగే అనాథ పిల్లలు అన్న మధ్యన జరుపుకోవడం ఎన్నోసార్లు నేను చూస్తూ ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు, మరి ఇటువంటి పుట్టినరోజులను, ఇటువంటి కార్యక్రమాలను ఇలాంటి పిల్లల మధ్యన జరుపుకోవడం చాలా ఆనందదాయకం.